మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. సరిగ్గా 10 నెలల క్రితం కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామ పరిధిలో ఇండో ఖతార్ అక్రమాలపై జర్నలిస్ట్ టీవీ వరుస కథనం ప్రసారం చేసింది. ఆ రోజు ఏదైతే ఇండో ఖతార్ సంబంధించిన ధర్మస్థలి 1 కావచ్చు, ధర్మస్థలి 2 కావచ్చు, క్షేత్ర కావచ్చు, ఇతరత్ర వెంచర్ల పేర్లు మారినా అక్రమాల పుట్ట మాత్రం అదే విధంగా యథేచ్ఛగా కొనసాగుతున్నట్టు జర్నలిస్ట్ టీవీ వరుస కథనాలు ప్రసారం చేసిన నేపథ్యంలో అటు వివిధ శాఖల అధికారులు విచారణ చేపట్టారు. అంటే ఆ రోజు ఏదైతే జాలు కాలువ ఆక్రమించుకున్నారు, దాంతోపాటుగా ఇనాం భూములు ఆ వెంచర్లో ఉన్నాయి, దాంతోపాటుగా దారి లేని దగ వెంచర్ అంటూ పలు విభిన్నమైన కథనాలతోటి అధికారులను మేల్కొల్పే విధంగా జర్నలిస్ట్ టీవీ ప్రయత్నం చేసింది. 10 నెలల క్రితం జర్నలిస్ట్ టీవీ వెలుగులో తీసుకొచ్చిన ఏదైతే అక్రమాల పుట్ట ఉందో అక్రమాల పుట్టను పక్కకు పెట్టి సదరు అధికారులు మాత్రం దానికి డిటిసిపి అనుమతి ఏదైతే స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు ఉన్నారో సవ్యంగా ఉన్నాయంటూ ఏదైతే కరెన్సీ కట్టల అపసవ్యతోటి దానికి అనుమతులు మంజూరు చేసి తమ చేతులు దులుపుకున్నారు. అయితే ఏదైతే ఇండో ఖతార్ సంబంధించిన క్షేత్ర 1, క్షేత్ర 2 కావచ్చు, ధర్మస్థల ఇతరత్ర ఏదైతే వెంచర్లు ఉన్నాయో వెంచర్లలో జరుగుతున్న అక్రమాల విషయంలో విచారణ పూర్తి కాకుండానే, సంబంధిత ఆర్డీఓ విచారణ నివేదిక ఇవ్వకుండానే సదరు సుడా అధికారులు ఎందుకు హడావుడిగా అనుమతులు మంజూరు చేశారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఏదైతే ఇనాం భూముల ఆక్రమణ కావచ్చు లేదా జాలుకాలువ ఆక్రమణ కావచ్చు, అసలు దారే లేకుండానే 40 ఫీట్ రోడ్డు ఉన్నట్టుగా ప్రొజెక్ట్ చేసినట్టుగా లేదా మ్యాపులు సృష్టించి రకరకాల విన్యాసాలు పాల్పడిన సదరు యాజమాన్యంపై చర్యలు తీసుకోకుండా హడావుడిగా డబ్బుల పబ్బం గడుపుకునేందుకు సదరు సుడా అధికారులు ఏకపక్షంగా అనుమతులు మంజూరు చేసి సామాన్య ప్రజల నెత్తిన చెడగోపం పెట్టారు. వెంచర్ డిటిసిపి అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఎవరైనా సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి కావచ్చు, ఎగువ మధ్యతరగతి ప్రజలు డిటిసిపి అప్రూవల్ ఉందంటూ ప్లాట్లు పోటీ పడుకునే అవకాశం ఉంది. లేదా రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో మాయ మాటలతోటి బుట్టలు వేసి వాళ్ళతో ప్లాట్లు కొనుగోలు చేయించడం అనేది సర్వసాధారణం. కానీ ఏదైతే ఈ అక్రమాల పుట్ట బయటపడ్డ తర్వాత ఇప్పుడు ఎవరు బాధ్యత వహించాలి? సుడాధికారులు బాధ్యత, అక్రమాలు ఉన్నా హడావుడిగా అనుమతులు ఇచ్చిన సుడాధికారులు బాధ్యత వహిస్తారా? లేకపోతే రియల్ ఎస్టేట్ కమిషన్ల కోసం కక్కుర్తి పడి ఎదురుడు కడుపు కొట్టి తమ జేబులు నింపుకునే రియల్ ఎస్టేట్ బ్రోకర్లను బాధ్యులు చేస్తారా అనేది సామాన్య ప్రజలు అడుగుతున్న ప్రశ్న. ఇప్పటికైనా సదరు అధికారులు ఏదైతే ఇండో ఖతార్ సంబంధించిన క్షేత్ర 1, క్షేత్ర 2లో మిళితమై ఉన్న ఇనాం భూముల కథ కావచ్చు, లేదా జాలికాలువ ఆక్రమణ కావచ్చు, అసలు దారే లేని దగ రియల్ ఎస్టేట్ వెంచర్ కావచ్చు, వీటన్నిటి మీద క్షుణ్ణంగా విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు జర్నలిస్ట్ టీవీ చాలా స్పష్టంగా ఆధారాలతో సహా చూపించిన, కళ్ళు బయలు గమ్మి అవినీతి తోటి కళ్ళు బయలు గమ్మిన అధికారులకు అవి కనుచూపు మేరలో కనపడలేదు. తీరా ఇప్పుడు అక్రమాలను తేలిన తర్వాత ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? సదరు రెవెన్యూ శాఖ మంత్రి ఇలాకాలోనే ఇంత అక్రమాలు జరుగుతున్నప్పుడు ఎందుకు అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరి జేబులు నింపడానికి, ఎవరి కడుపు కొట్టడానికి అనేది కూడా ఒక్కసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసలు ఈ real estate venture, Indo Qatar real estate వెంచర్లో జరిగిన అక్రమాలు నిజమా కాదా, అసలు అధికారుల విచారణలో ఏమీ తేలింది, విచారణ పూర్తి కాకుండానే సుడా అధికారులు ఎందుకు హడావుడిగా అనుమతులు ఇచ్చారనే విషయంలో పూర్తి స్థాయి విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.